నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
ఇవ్వాలి ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా నీరు వెంటనే విడుదల చేయాలి. ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా నీళ్లను వెంటనే వర్ధిల్లాలి సిపిఎం పార్టీ జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా రైతులకు నీళ్లు వెంటనే ఇవ్వాలి. ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా రైతులకు నీళ్లు వెంటనే ఇవ్వాలి. ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం వెంటనే వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్. అధికారులకు తెలియజేస్తా ఉన్నాం, ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా తక్షణమే నీళ్లు వదలకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులు సమీకరించి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం సిపిఎం పార్టీ ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా నీళ్లు వదలాలనే కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి కడారు లింగయ్య గారు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మన చిత్తలూరు సోమయ్య గారు, అదేవిధంగా మన మిర్యాల యాదయ్య గారు, పనమటింటి నాగేష్ గారు, అదేవిధంగా మన మూల రైతు సంఘం నాయకులు మూల సత్తయ్య గారు, పనమటింటి నాగేష్, పానగంటి సీను, త్రిపురాల సోమన్న తదితరులు ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని తెలియజేస్తూ నమస్కారం.